అందరికీ నమస్కారం. ఆడవారు 10 కాలాల పాటు దీర్ఘ సుమంగళిగా ఉండాలంటే కుంకుమ ధారణ చేసి అమ్మవారి పాదం మీద కొద్ది కొద్దిగా కుంకుమ వేస్తూ ఒక శ్లోకం ఉంటుంది. ఆ శ్లోకాన్ని చదివి ప్రతి శుక్రవారం కానీ నమస్కారం చేస్తే భర్త దీర్ఘాయుష్మంతుడై చక్కగా పుత్రపౌత్రులను చూసి 3 తరాలు చూసి ఆయన ఒడిలో తల పెట్టుకొని తన శరీరం విడిచిపెట్టగల భాగ్యాన్ని పొందుతుంది. పసుపు కుంకాలతో 10 కాలాల పాటు దీర్ఘ సుమంగళిగా ఉంటుంది. ఆ శ్లోకం ఏంటంటే సుధామప్యాస్వాద్య ప్రతిభయజరామృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమఖ్యాద్వా దివిషదః కరాలం యజ్ఞవేలం కబలితవతః కాలకలనాం నా శంభోస్తన్మూలం తవ జనని తాటంకమహిమా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే శ్రీ మాత్రే నమః అని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.